శివన్నారాయణకు దాసు ద్వారా జ్యోత్స్న పారిజాతం నాటకం గురించి చెప్పి జ్యోత్స్న వారసురాలు కాదని తెలిసేలా చేసిన కార్తీక్, షాక్లో సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? సుమిత్ర ఎందుకు షాక్ అయింది? శివన్నారాయణకు దాసు ద్వారా జ్యోత్స్న పారిజాతం నాటకం గురించి ఏం తెలిసేలా చేశాడు కార్తీక్? మరి జ్యోత్స్న వారసురాలు కాదని ఎలా తెలిసేలా చేశాడు? అసలు ఇలాంటి నిర్ణయం కార్తీక్ ఎందుకు తీసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద వసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శివనారాయణ అయితే సుమిత్ర కోసం ఈ కార్తీక్ ఇంటికి వచ్చాడు. అలా వచ్చినటువంటి శివనారాయణ ఇక అక్కడ సుమిత్ర ఉందనే నిజాన్ని తెలుసుకున్నాడు. కార్తీక్ని నిలదీశాడు. అలా నిలదీయటంతో ఇక దీపని కూడా తప్పుపట్టి మాట్లాడేసరికి సుమిత్ర అత్తయ్యని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి పూర్తిగా శాశ్వతంగా దూరం చేసేసే తాత అని చెప్పని అంటాడు కార్తీక్. ఆ మాటలతో ఏం మాట్లాడుతున్నావురా అంటే జరిగింది మొత్తం చెప్పినటువంటి కార్తీక్ ఇక తన మీద తను ఒట్టు వేసుకున్నప్పుడు తను ఏమైపోతుందో అనే భయంతో, మన కుటుంబం ఏమైపోతుందో అనే ఆలోచనతోటి నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది తాత, అది నువ్వు అర్థం చేసుకో అని చెప్పి చెప్తే శివనారాయణకి విషయం అర్థమవుతుంది. ఏం చేయాలరా కార్తీక్, కుటుంబాన్ని ఏ మలుపు తీసుకెళ్లాలో ఎలా తిప్పాలో నాకేం అర్థం కావట్లేదురా అని చెప్పని అంటాడు శివనారాయణ. ఆ మాటలతోటి ఇక కార్తీక్ అయితే ఒకటే చెప్తాడు, తాత నేను ఒక్క మాట చెప్తున్నాను వింటావా? మన కుటుంబం మొత్తాన్ని ఏకం చేసే బాధ్యత నాది, ఒక్కటి చేసే బాధ్యత నాది. నువ్వు ఏమాత్రం కంగారు పడద్దు, ఏమాత్రం కూడా టెన్షన్ పడద్దు. ఇక్కడి నుంచి నేను చెప్పింది చెప్పినట్టు నువ్వు చేసుకుంటూ వెళ్ళావంటే ఖచ్చితంగా మన కుటుంబం ఒక్కటవుతుంది. ఎందుకంటే మన కుటుంబం ఇలా అవ్వడానికి కారణం ఎవరో నీకు తెలియాలి అని అంటే ఎవర్రా వాళ్ళు అంటాడు. నేను చెప్తాను, చెప్పే వరకు నువ్వు ఆగు తాత, ప్రస్తుతానికి మాత్రం నువ్వు ఇంటికి వెళ్ళు అని పంపించేస్తాడు. ఇక శివనారాయణ ఇంటికి వెళ్ళిన తర్వాత దశరథ్ తోటి మాట్లాడతాడు. దశరథ, నువ్వు ఏమాత్రం కంగారు పడకు, టెన్షన్ అస్సలు అవ్వకు, సుమిత్ర సురక్షితంగా క్షేమంగా ఉంటుంది. ఏమో ఒకవేళ సుమిత్ర మనం గనక దగ్గరకు వెళితే తను దూరం అయిపోవాలనుకుంటుందేమో, అందుకోసమే మనకు కనిపించట్లేదేమో, ఎక్కడో సురక్షితంగా ఉండుంటుందేమో అంటాడు. ఈ ఏమో అనే మాటలు కార్తీక్ కూడా చెప్పాడు నాన్న, నువ్వు కూడా అలాగే చెప్తున్నావు అని అనేసరికి మీ నాన్న మీద నీకు నమ్మకం లేదా, నీ మేనల్లుడి మీద నమ్మకం లేదా అంటాడు. లేదు నాన్న, నాకు నమ్మకం ఉంది అంటాడు దశరథ్. ఇంకెందుకు మరి నేను చెప్తున్నాను కదా, సుమిత్రని క్షేమంగా ఉంది అని చెప్పి ఈ నాన్న చెప్తున్నాడు కాబట్టి నువ్వు ప్రశాంతంగా తిను, నువ్వు ఆరోగ్యంగా ఉండు. ఏ క్షణాన్నైతే నేను సుమిత్ర దగ్గరకు వెళదామంటానో ఆ క్షణాన్ని మనం బయలుదేరదాం, అప్పుడు నువ్వు సంతోషంగా కనిపించాలి అంటాడు. దాంతో సరే నాన్న అంటాడు దశరథ్. సడన్గా శివనారాయణలో దశరథ్లో ఇద్దరిలో మార్పు వస్తుంది. ఇద్దరు కూడా సుమిత్ర గురించి ఆలోచించడం మానేయడంతో పాటు హ్యాపీగా టిఫిన్ చేస్తూ ఉంటారు, భోంచేస్తూ ఉంటారు, మెడిసిన్స్ టైంకి వేసుకుంటారు, అటు తిరిగి తిరిగి రెస్టారెంట్కి కూడా వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు. ఇక శివనారాయణ మధ్య మధ్యలో ఫోన్ చేస్తే సుమిత్ర ఎలా ఉంది అని దొంగచాటుగా వీడియో కాల్లో చూస్తూ ఒక రోజున దశరథ్కి కూడా చూపిస్తాడు. దశరథ్ చూసి నాన్న ఏంటిది అంటే, సుమిత్ర ఒకవేళ ఇంటికి తీసుకెళ్తే నేను చచ్చిపోతానందట, అందుకోసమే వాళ్ళ ఇంట్లోనే పెట్టి అలాగే ఉంచారు, మనకు తెలిసినట్టుగా అసలు నిజం బయటపడకూడదు అని చెప్పి చెప్తాడు ఇక శివనారాయణ. ఆ మాటలతోటి ఇక దశరథ్ కూడా సరే అంటాడు. సడన్గా వీళ్ళలో వచ్చిన మార్పుని గురించి జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. అలా ఆలోచనలో పడ్డటువంటి జ్యోత్స్న పారిజాతంతో మాట్లాడుతూ ఉంటుంది. అది ఊహించని విధంగా కార్తీక్ వింటాడు. ఎందుకంటే కార్తీక్ శివనారాయణ కార్ తీసుకుని రమ్మనడంతో జ్యోత్స్న వాళ్ళ దగ్గరికి అంటే శివనారాయణ ఇంటికి వస్తాడు. అప్పుడు తను కీస్ కోసం వెళ్ళేసరికి జ్యోత్స్న పారిజాతం ఎవరూ లేరు కదా అని ఇద్దరే మాట్లాడుకుంటూ ఉంటారు. నానమ్మ నాకు అందుకు డౌట్ వస్తోంది గ్రాని, డాడ్కి ఇంకా తాతకు మమ్మీ ఎక్కడుందో తెలుసు అనిపిస్తోంది, బావ మళ్ళీ ఏదో ప్లాన్ చేశాడు అనిపిస్తోంది. సో వీళ్ళిద్దరికీ తెలుసు కాబట్టే వీళ్ళు అంత ధీమాగా ఉన్నారు. కేవలం బావ మాట మీద నమ్మకంతో అంత ధీమాగా వాళ్ళు ఉండలేరు. మమ్మీ ఎక్కడుందో వీళ్ళకి తెలుసు, నాకు అది క్లియర్గా అర్థమవుతోంది అని అనగానే ఇక వెంటనే ఎవరు పారిజాతం కూడా నాకు అదే అనుమానం కొడుతోంది జ్యోత్స్న అని అంటే, సరే గ్రాని నేను ఒక ప్లాన్ చేస్తున్నాను అంటుంది. ఏంటి అనగానే, ఏం లేదు, శుభ్రంగా ఈ ఇద్దరిని పైకి పంపించేశారనుకో, వచ్చిన తర్వాత మమ్మీ ఒంటరిదవుతుంది, చచ్చినట్టు నేనేది చెప్తే అదే వింటుంది అని చెప్పని అంటుంది. ఒసే ఇలాంటి ఆలోచనలు చేయకే అని అంటుంది ఇక పారిజాతం. ఈ మాటలు కార్తీక్ చెవిన పడతాయి. జ్యోత్స్న కథని చివరకు తీసుకొచ్చేద్దాం అనుకుంటోంది, అలా ఎలా జరగనిస్తాను, అసలు జ్యోత్స్న కథ బయటపడేలా చేస్తాను అనుకుంటాడు కార్తీక్. అలా అనుకున్నటువంటి కార్తీక్ శివనారాయణకు ఫోన్ చేసి, తాత నేను ఎప్పుడు ఏది చెప్తే అది చేయమన్నాను, నువ్వు దానికి సరే అన్నావు. ఇప్పుడు దాస్ మామయ్య వచ్చి నీతో కొన్ని విషయాలు చెప్తాడు, ఆ విషయాలు విను, అవన్నీ కూడా పచ్చి నిజాలు, మనకు జరిగిన మోసాలు అని అంటాడు. సరేరా అని అంటాడు శివనారాయణ. దాంతో ఇక దాసు శివనారాయణ దగ్గరకు వెళ్తాడు. ఏంటి దాసు ఏదో చెప్తావు వినమని చెప్పి కార్తీక్ చెప్పాడు అంటే, అవును సార్, మా అమ్మ మీకు చేసిన ద్రోహం గురించి, మా అమ్మ మీ కుటుంబానికి చేసిన మోసం గురించి అని అంటాడు. మీ అమ్మ పారిజాతమా, ఏం చేసింది అని అనగానే, ఈ రోజున మీ ఇంట్లో వారసురాలిగా వైభోగాన్ని అనుభవిస్తున్నటువంటి జ్యోత్స్న ఎవరు సార్ అని అంటే, నా మనవరాలు కదా అంటాడు. కాదు సార్, నా కూతురు అంటాడు దాసు. ఏం మాట్లాడుతున్నావు దాసు అంటే, అవును సార్, జ్యోత్స్న నా కూతురు, నా కూతుర్ని మీ ఇంటి వారసురాల్ని చేసింది అనగానే, మరి నా వారసురాలు అంటాడు శివనారాయణ. రోడ్డు పాలు చేసింది సార్ మా అమ్మ అని అనగానే, అవునా రోడ్డు పాలు చేసిందా, మరి నా వారసురాలు ఎవరో నాకు తెలీదా అనగానే, అల్లుడు చాలా గొప్పోడు సార్, ఆ విషయం ఎప్పుడు తెలియాలో అప్పుడే తెలియజేస్తానన్నాడు. ప్రస్తుతం వరకు నా కూతురైనటువంటి జ్యోత్స్న మీ ఇంట్లో రేపుతున్న కలకలాల గురించి, కలతల గురించి, మీ ఇంట్లో రేపుతున్నటువంటి గొడవల గురించి మీకు తెలిసేలా చేయమన్నాడు. కావాలని జ్యోత్స్న వదినని అన్నయ్యని ఇద్దరిని విడతీసింది సీఈఓ పదవిని కాపాడుకోవటం కోసం. ఈ విషయాన్ని ఎవరూ గ్రహించలేని పరిస్థితుల్లో పెట్టేసేసింది అని చెప్పని చెప్తాడు. ఎందుకు జ్యోత్స్న ఇలాంటి పనులు చేస్తోంది అంటే ఈ ఆస్తి మొత్తాన్ని తన వశం చేసుకోవటానికి. మీ వారసురాలు ఎవరూ కూడా జ్యోత్స్నకు తెలుసు, అందుకే ఎన్నోసార్లు తన్ని చంపే ప్రయత్నం కూడా చేసింది అని చెప్పేసేసి అనేసరికి, ఏంటి నా ఇంటి వారసురాల్ని చంపే ప్రయత్నం జ్యోత్స్న చేసిందా అని అంటాడు శివనారాయణ. అవును సార్ అనగానే, ఇంతకీ నా వారసురాలు ఎవర్రా, ఎక్కడుందిరా అంటే క్షేమంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇంకా చెప్పాలి అంటే మీ కొడుకు కూతురు కలిసి ఒకరికొకరిచ్చుకున్న మాటను నిలబెట్టింది అని అనగానే ఒక్కసారిగా శివనారాయణ వాళ్ళు అనుకున్నది వాడి కూతురికి కాంచన కొడుకునివ్వాలని కదా అని అంటే, అవును సార్ నేను ఇంతకు మించి ఏం చెప్పలేను, అల్లుడు ఇంతవరకే చెప్పమన్నాడు అని అంటూ ఉంటే, ఇంతకీ జ్యోత్స్న నా ఇంటి వారసురాలు కాదు అనే నిజం నీకెలా తెలుసు అంటే, ఆ రోజు జరిగిన మొత్తానికి నేనే ప్రత్యక్ష సాక్షిని సార్. మా అమ్మ చేసిన పని వల్ల మీ కుటుంబం ముక్కలైపోబోతోంది. అలా చేయాలనేది మా అమ్మ ఆశ, తన మనవరాలు ఆస్తి మొత్తం దక్కించుకోవాలని ఆశ. అంటే మీ అమ్మకు నేనేం తక్కువ చేశానురా అంటాడు. అన్నీ ఎక్కువే చేశారు సార్, దాంతోపాటు కొడుకుని తక్కువ చేసి చూశారు, అది ఆమెకు నచ్చలేదు, అందువల్ల పగ తీర్చుకోవటానికి ఇలాంటి పనిచేసింది అని అంటే, జ్యోత్స్నకి మా మీద ప్రేమే లేదన్నమాట, అందుకేనా అన్ని రకాలుగా మమ్మల్ని ఇన్ని ఇబ్బందులు పెడుతోంది అంటే చంపటానికి కూడా వెనకాడదు సార్, అందుకే కన్న తండ్రినని తెలిసి కూడా నన్ను చంపటానికి తను రాటుతో కొట్టింది అంటాడు. అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఎలాంటి పని చేయటానికైనా ప్రాణాలు తీటాకైనా వెనకాడదనమాట అంటాడు. అవును సార్ అదే కదా సార్ చెప్తున్నాను అని అనగానే శివనారాయణ షాక్ అయిపోతాడు. చెప్తాను, ఇప్పుడు ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పేసి శివనారాయణ అంటాడు. అయితే ఇక్కడ సుమిత్ర ఎందుకు షాక్ అయింది అని మీకు అనుమానం వచ్చింది కదా. దాసు ఇదంతా శివనారాయణకి చెప్తూ సుమిత్రకు వినిపించేలాగా దీపని కాల్ లైన్లో పెట్టి స్పీకర్ ఆన్లో పెడతాడు. ఇదంతా శివనారాయణ వినడం కూడా సుమిత్ర వింటుంది. ఇదంతా తెలుసుకుని శివనారాయణ నా కోడలు ఎక్కడుందో తెలుసుకుని నా కోడలికి నిజాలన్నీ చెప్పాలి, భ్రమలో బ్రతుకుతున్న మేమందరం బయటకు రావాలి అంటాడు. అప్పుడు సుమిత్ర రియలైజ్ అవుతుంది, అసలు జరుగుతోంది ఏంటో అర్థం చేసుకుంటుంది. మరి ఇప్పుడు సుమిత్ర ఇంటికి వెళ్ళిపోతుందా లేక ఇక్కడే ఉంటుందా? శివనారాయణ నిజం తెలుసుకున్నాడు కాబట్టి జ్యోత్స్న విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.